నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అప్కమింగ్ సూన్లో కొన్ని నోటిఫికేషన్లు ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో నోటిఫికేషన్లు రిలీజ్ చేశారు కూడా. మరి ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి, మరి ఎప్పటి నుంచి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటి, టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఏపీలో ఒక మూడు జిల్లాల్లో ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ జిల్లాల పేర్లు అండ్ వేకెన్సీ వివరాలు అన్ని మీకు లింక్ ఇచ్చాను. అలాగే తెలంగాణలో కూడా ఒక రెండు జిల్లాల్లో వేకెన్సీ అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఐసిడిసి పరిధిలో. అయితే చాలా జిల్లాల్లో నోటిఫికేషన్లు అప్కమింగ్ సూన్లో ఉన్నాయి. మనకు వారం పది రోజుల్లో ఏ క్షణమైనా అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ రావచ్చు. అంగన్వాడీ ఉద్యోగాల జాతర మొత్తానికి నైన్ థౌజండ్ నుంచి లెవెన్ థౌజండ్ వరకు ఖాళీలు ఉన్నాయండి తెలంగాణలో. ఓకే, ఇవన్నీ కొన్ని ప్రమోషన్లో ఫిలప్ అవుతాయి, మిగతా ఒక ఐదు ఆరు వేల పోస్టులు మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. మరి వీళ్ళకి కావాల్సిన విద్యా అర్హతలు ఏంటిది, టైప్ ఆఫ్ జాబ్స్ అంటే టీచర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు, తర్వాత అంగన్వాడీ సూపర్వైజర్లు, తర్వాత వర్కర్, అంగన్వాడీ హెల్పర్ సంబంధించి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు అప్కమింగ్ సూన్లో. సో దీనికి కావాల్సినటువంటి విద్యా అర్హతలు కావచ్చు, మిగతా సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అండ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి యొక్క జిల్లాల వివరాలు కూడా మీకు చాలా బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.